హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రాజన్న సిరిసిల్ల డిస్టిక్ నుండి ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో రాజన్న సిరిసిల్ల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, రాజన్న సిరిసిల్ల అని బ్లూ కలర్లో, అదైతే మీరు ఇప్పుడు క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, recruitment notification of SC development study circle అని, అదైతే మీరు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఫైల్ కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. Telangana state SC study circle డిపార్ట్మెంట్లో అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ పోస్టులన్నీ కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే వీళ్ళు తీసుకుంటున్నారు. ఇది అప్లై అనేది ఆన్లైన్లో అయితే లేదు, ఆఫ్లైన్లో మీరు వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి మీరు చూసుకోండి. అప్లికేషన్ డేట్ వచ్చేసి మీకు ఆగస్టు 16 నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 25th August. Dates కూడా ఒకసారి చూసుకోండి. ఇప్పుడు వేకెన్సీస్ అలాగే దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీరు బాక్స్లో కనిపిస్తుంది కదా మీకు సీరియల్ నెంబర్ 1 దగ్గర ఆఫీస్ మేనేజర్ కమ్ అకౌంటెంట్ పోస్ట్కి అయితే ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే బీకామ్ లేదా ఎంబీఏ ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. అంటే మీరు ఇక్కడ బీకామ్ అయినా చేసి ఉండాలి లేదా ఎంబీఏ, ఈ 2 క్వాలిఫికేషన్లో ఏదైనా పర్లేదు. బట్ దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఇక్కడ అడుగుతున్నారు అడిషనల్గా, అది ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ సాలరీ చూసుకుంటే 31,000 పర్ మంత్ అయితే ఉంది. ఇక్కడ సీరియల్ నెంబర్ 2 చూసుకుంటే కోర్స్ కోఆర్డినేటర్ వేకెన్సీ వచ్చేసి ఇక్కడ ఈ పోస్ట్కి ఒకటే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే మీరు పీజీలో స్పెషలైజేషన్ పర్టికులర్గా అయితే ఇక్కడ వీళ్ళు ఇవ్వలేదు. సో మీరు ఏ పీజీ చేసినా కానీ ఇక్కడ ఈ పోస్ట్కి అయితే ఎలిజిబుల్. అలాగే దాంతోపాటు వీళ్ళు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా అడుగుతున్నారు, అది ఒకసారి మీరు చూసుకోండి. అలాగే శాలరీ చూసుకుంటే ఇక్కడ కూడా 31,000 అయితే ఇచ్చారు. సీరియల్ నెంబర్ 3 చూసుకుంటే office assistant cum computer operator post అయితే ఉంది. ఇక్కడ వేకెన్సీస్ చూసుకుంటే ఇక్కడ కూడా మనకు ఒకటే ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే డిగ్రీ అయితే అడుగుతున్నారు. అలాగే దాంతోపాటు పీజీడీసీ అయితే చేసి ఉండాలి. Lower grade English and Telugu type writing అయితే వచ్చి ఉండాలి. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. సాలరీ చూసుకుంటే దీనికి కూడా 31,000 అయితే మెన్షన్ చేశారు.
సీరియల్ నెంబర్ 4 చూసుకుంటే ఆఫీస్ అసిస్టెంట్ అటెండర్స్ పోస్ట్ అయితే ఉంది ఇక్కడ. దీంట్లో 2 మెంబర్స్ మెన్స్కి అలాగే 1 ఉమెన్ క్యాండిడేట్కి అయితే పోస్ట్ ఉంది. అలాగే వేకెన్సీస్ చూసుకుంటే టోటల్ 3 అయితే వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ 7th class pass అయి ఉండాలి. అలాగే దాంతోపాటు కొన్ని ప్రాక్టికల్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. అవేంటంటే కుకింగ్, అలాగే డ్రైవింగ్, అలాగే టైపింగ్. ఇవైతే చూసుకోండి. ఇక్కడ వీళ్ళు పర్టికులర్గా అయితే ఇవి మెన్షన్ చేశారు. అలాగే సాలరీ చూసుకుంటే 22,200 అయితే ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో టోటల్ 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ 6 వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే తీసుకుంటారు. త్రూ ఏజెన్సీ ద్వారా అయితే తీసుకుంటారని అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అదొకసారి మీరు చూసుకోండి. అలాగే ఈ పోస్టులకి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. మీరు అప్లై చేయాల్సిన ప్లేస్ వచ్చేసి District Schedule Caste Development Office, Rajanna Sircilla డిస్ట్రిక్ట్లో అయితే మీకు ఇది ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది ఆగస్టు 16 నుండి, అలాగే ఆగస్టు 25 వరకు అయితే ఉంటుంది. అదొకసారి మీరు చూసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించిన డౌట్స్ ఇంకేమైనా ఉంటే మీకు కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నేను అక్కడ మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.